Prakasam జిల్లా మారెల్లిలో దారుణం చోటు చేసుకుంది. గత కొంతకాలంగా బాలికపై ఓ యువకుడు అత్యాచారం చేశాడు. బాలిక ఆరోగ్యం క్షీణించడంతో తల్లిదండ్రులు బాలికను ఆరా తీశారు. బాలిక 7 నెలల గర్భిణిగా నిర్ధారణ అయింది. దీంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చికిత్స కోసం ఒంగోలు హాస్పిటల్కు బాలికను తరలించారు. రైట్, మారెల్లిలో దారుణమైన పరిస్థితి చోటు చేసుకుంది. గత కొంతకాలంగా బాలికపై ఓ యువకుడు అత్యాచారం చేస్తూనే ఉన్నాడు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు ఫోన్లో. శౌరి.
దీపిక, ముండ్లమూరు మండలం మారెళ్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఈ ప్రధానమైన కారణం ఈ మారెళ్ల గ్రామంలో శ్రీరామ్ జాన్ హైడు, అతన్ని చెర్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇతను స్థానికంగా ఆటో నడుపుకుంటూ ఉంటా ఉంటాడు. అయితే అదే గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలికకు గత కొంతకాలం క్రితం నుంచి మాయమాటలు చెప్పి ఆ బాలికపై పలుసార్లు అత్యాచారానికి పాల్పడటంతో ఆ బాలిక ఎవరికీ చెప్పకుండా ఉంది. అయితే గత కొంతకాలంగా బాలికకు కొంత ఆరోగ్యం క్షీణిస్తా ఉండడంతో తల్లిదండ్రులకు అనుమానం వచ్చి ఏమైంది ఏంటి, ఎందుకు ఆరోగ్యం క్షీణిస్తుంది ఏంటని చెప్పేసి గట్టిగా అడగటంతో తనపై పలుసార్లు ఈ జాన్ హైడ్ చెర్రీ అనే వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. అప్పటి నుంచి ఇట్లా అవుతుందని చెప్పేసి బాలిక తల్లిదండ్రులకు బాలిక చెప్పడంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు స్థానికంగా ఒక వైద్యశాల తీసుకెళ్లి బాలికకు ఏమైంది ఏంటని చెప్పేసి వైద్య పరీక్షలు నిర్వహించడంతో వైద్యులు బాలికకు 7వ నెల గర్భిణి అని చెప్పి చెప్పడంతో తల్లిదండ్రులు షాక్ అయ్యారు. ఇదే విషయాన్ని స్థానిక పెద్ద మనుషులకి చెప్పి న్యాయం చేయాలని చెప్పేసి కొంత స్థానిక పెద్ద మనుషులు ఈ పంచాయతీ నిర్వహించి బాలుడు ఎవరైతే ఈ జాన్ హైడ్ అని ఉన్నారో బాలికని పెళ్లి చేసుకునేసి తనకు న్యాయం చేయాలని చెప్పేసి స్థానికులు గత వారం రోజులుగా ప్రయత్నం చేశారు. అయితే ఈ చెర్రీ అనే అతను పెళ్లికి నిరాకరించడంతో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
Right Shauri, thanks for the updates.